నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు venu shyama అమ్మ ఉన్నారు. వారి గురించి ప్రత్యేకంగా నేను పరిచయం చేయక్కర్లేదండి. శ్రీ విద్య ఉపాసకురాలు, అలాగే కామాఖ్యామృత శోధన అనేటువంటి ఒక సంస్థను స్థాపించారు. అలాగే ప్రత్యేకించి శ్రీ విద్య ఉపాసన ఎవరైతే చేస్తున్నారో వారికి క్లాసెస్ బోధిస్తూ ఉన్నారు. అలాగే అన్ని అమ్మకు సంబంధించినవి సకలం మనం అమ్మ దగ్గరే నేర్చుకోవచ్చు అనమాట. తెలుసుకుందాం, వారిని అడిగి మరిన్ని విశేషాలు మాట్లాడదాం. అమ్మ నమస్కారం, శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారమ్మా? చాలా సంతోషం మిమ్మల్ని కలవడం. అమ్మవారితో మాట్లాడే అవకాశం చాలా తక్కువగా దొరుకుతుంది. ఇలా మీతో మాట్లాడే డైరెక్ట్ అమ్మతో మాట్లాడినట్టే. ఖచ్చితంగా పూజ చేసే విధానం, అసలు శ్రీచక్రానికి పూజ చేసే విధానం అంటూ ఒకటి ఉంటుందా?
ఉంటుంది.
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ నాలుగులో ఏదో ఒక మార్గం గుండా వెళ్ళాలి, అంటే ఏదో ఒక ఆచారాన్ని పాటిస్తూ వెళ్ళాలి. వీటికి ఖచ్చితంగా నియమాలు ఉంటాయా ఆ ఆచార వ్యవహారాలకి సంబంధించి?
నియమాలు ఉంటాయి. అది ఎలా అంటే వాళ్ళ గురువుని బట్టి, వాళ్ళ గురువు వాళ్ళకి ఏం చెప్పారు. ఎందుకంటే నా గురువు అధికం, గురువు కంటే గొప్ప శాస్త్రం ఏమీ లేదు. కాబట్టి వాళ్ళ ఆచారంలో వాళ్ళ గురువు వాళ్ళకి ఏది బోధించారో ఆ ప్రకారం. ఇక్కడ ఏమవుతుంది అంటే చాలామంది ఇది చెప్పింది అది చెప్పింది కలుపుకుంటూ ఉంటారనమాట. కానీ నాలుగు ఆచారాల్లో మీరు ఏ ఆచారం గురువు ద్వారా వెళ్ళారో వాళ్ళ ద్వారా వెళితేనే ఫైనల్. ఎందుకు అనంటే ఇలా మారిపోవడం వల్ల ఏమవుదు, అన్నీ అమ్మని చేరడానికే ఫైనల్గా.
ఒకటి.
అయితే మొదలుపెట్టినప్పుడు మీకు అదే అనిపిస్తుంది, చివరిలోనూ అదే అనిపిస్తుంది. కానీ మధ్యలో సాధన చేయడం మొదలెట్టేసరికి ఏమవుతుంది అంటే కొన్ని అనుభవాలు వస్తూ ఉంటాయి. ఆ అనుభవాలు ఏమవుతాయి అంటే మీరు 2-3 మార్చేసరికి మొత్తానికి మీకు ఏమవుతుంది అంటే అర్థం అవ్వకుండా కన్ఫ్యూజ్ అయిపోయి చివరికి అటు ఇటు కాకుండా, ఎందుకంటే రెండు పడవల మీద ఎప్పుడు ప్రయాణం చేయకూడదు.
విచ్ఛిన్నం అయిపోతుంది. అవును.
ఆ చేసిన పడవ మీద ఎప్పుడైతే వెళ్ళామో పూర్తిగా మన డెస్టినీ అన్నదాన్ని మనం చేరుతాం. నిజంగా ఇక్కడ చేరుకోవాలనుకున్నది అమ్మవారిని కాబట్టి ఒకే ఒక దాన్ని పట్టుకుని ఫైనల్గా వెళితే చివరికి ఆవిడ చేరడం అన్నది చాలా సులభం అవుతుంది.
సులభం అవుతుంది.
అన్నిటినీ కలిపేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మన బుర్ర అనవసరంగా పాడయ్యి ఏది చేయాలో తెలియక ఇప్పుడు అవుతున్నది అదే అనమాట. ఒకటి చెయ్యరు, అన్నిటిలోనూ అందరిది తెలుసుకోవాలి. క్యూరియాసిటీ అంటే తెలుసుకోవడం కాదు, జిజ్ఞాస వేరు, క్యూరియాసిటీ వేరు.
క్యూరియాసిటీ వేరండి.
జిజ్ఞాస ఏంటి అంటే వాళ్ళకి వాళ్ళు దాన్ని ఫైండ్ చేసుకుంటూ వెళ్తారు. ఏంటి ఓహో ఇది ఇదా అంటే వాడు సాధన చేస్తూ వచ్చే అనుభవంతో ఇంకోటి చేస్తూ ఇంకోటి అలా నేర్చుకుంటూ వెళ్ళేదాన్ని జిజ్ఞాస అంటారు.
అలా.
ఇక్కడ క్యూరియాసిటీ అంటే ఏంటంటే మీరేం చేస్తున్నారో చూడడం.
<laughs> అవును, ఎదుటి వాళ్ళే.
సో క్యూరియాసిటీ వల్ల అసలు ఉపయోగం లేదు. దానివల్ల ఏంటి అంటే అనవసరమైన బుర్ర పాడయి మనం చేసేదాన్ని చేయక చివరికి అటు ఇటు కాకుండా అయిపోతాం.
కాకుండా ఉంటుంది.
అదే జిజ్ఞాసతో వెళ్ళామనుకోండి, సాధన చేస్తూనే నేర్చుకుంటూ మళ్ళీ ఇంకొంచెం నేర్చుకుంటూ ఈ అనుభవం నుంచి ఇంకొంచెం నేర్చుకుంటూ, ఎందుకంటే ఫస్ట్ రోజు మీరు స్టార్ట్ చేసినప్పుడు ఇలా ఉండరు.
మీలో ఏం మెచ్యూరిటీ ఉండదు.
అంతే, తెలీదేమి.
కానీ మీరు చెయ్యగా చేయగా మీలో ఏమొస్తుంది? ఒక మూర్తి, మీరు ఏం చేస్తున్నారో మీకు తెలుసు, ఆ క్లారిటీ వస్తుంది. ఎప్పుడైతే వచ్చిందో మీరు దాంతో ఏం చేయగలుగుతారు? ఇంకో అనుభవం సాధించగలుగుతారు. ఇంకో ఆ అనుభవం నుంచి ఇంకో, అంటే రోజు రోజుకి మీలో ఏం పెరుగుతోంది?
అనుభవం.
పెర్ఫెక్షన్ అన్నది పెరుగుతుంది. అది పెంచుకోవడాన్ని జిజ్ఞాస అంటారు.
పర్ఫెక్షన్ వస్తుంది.
క్యూరియాసిటీ అంటే ఏంటంటే మీరు ఎలా చేస్తున్నారో నేను చేయాలని ట్రై చేస్తాను.
<laughs> కాపీ చేయాలని.
ఎందుకంటే అది కాపీ అవ్వదు, ఎప్పుడూ అవ్వదు. ఎందుకంటే నా పేపర్ నేనే రాయాలి. ఇక్కడ పరీక్ష పేపర్ ఒకటే అయినా నా స్టైల్ నాకు ఉంటుంది.
<laughs> ఖచ్చితంగా ఎవరి స్టైల్ వాళ్ళదే.
ఎందుకంటే సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఒకటే పేపర్ ఉంటుంది. కానీ నా స్టైల్లో నేను రాయాలి తప్ప మీ స్టైల్లో రాయాలని చేస్తే అది ఏమవుతుంది అంటే పులిని చూసి పిల్లి వాతలు పెట్టుకున్నట్టు అయిపోతుంది.
నాకు <laughs> అంతేనా?
అంటే మనం ఎంత గొప్ప అయినా అవ్వచ్చు, మనలో ఎన్ని టాలెంట్లైనా ఉండొచ్చు, కానీ మన టాలెంట్ని చూడకుండా వేరే వాళ్ళ టాలెంట్ని ఎప్పుడైతే చూసామో మనం ఎలాగో పిల్లిలాగే అయిపోతాము.
కానీ కాపీ.
కాబట్టి అలా కాకుండా మనం ఏ గురువునైతే నమ్మామో ఆ గురువు ద్వారా కనుక వెళ్ళి వాళ్ళ మన డౌట్లు ఏమైనా వచ్చాయి, తప్పు లేదు, మనకంటే కొంచెం ముందు వెళ్ళిన గురువుని అడిగి తెలుసుకోవడంలో, లేదు నేనే ఓన్గా తెలుసుకుంటానండి అని అనుకుని మనకి ఈగో ఉందనుకోండి, అది ఎప్పటికీ వర్కౌట్ అవ్వదు. ఎందుకు అనంటే ఇవన్నీ ఫైండ్ చేస్తాం తప్ప నిజమైన రూట్లో మనం వెళ్ళలేము.
అసలైనది ఏంటిదనేది వెళ్ళలేము.
కాబట్టి ఒక్క ఆచారం పట్టుకుంటే దాన్ని పట్టుకుని వెళ్ళడమే అన్నిటికంటే శ్రేయస్కరము.
ఈ విధంగా ఒక ఆచారంలో స్టార్ట్ చేయాలి అసలు శ్రీచక్రం పూజ.
స్టార్ట్ చేద్దాం.
మా ఇంట్లో స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఇలాంటి ఆచారంతోనే వెళ్ళాలి. ఇప్పుడు సాధారణంగా ఇంట్లో ఒక శ్రీచక్రం నేను తెచ్చుకున్నాను, మేరు నేను తెచ్చుకుని పెట్టుకున్నాను, నేను పూజ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఏ విధంగా చేయాలి ఇళ్లల్లో చేసేవాళ్ళు, గృహిణులు?
ఇళ్లల్లో చేసేటప్పుడు మామూలుగా గృహిణులు ఎప్పుడైనా చేసుకోవాలి సరదాగా, అంటే నాకు ఇవన్నీ వద్దు నేను చేసుకోవాలి, ఏదైనా ఫైనల్గా అక్కడికే తీసుకెళ్తుంది. ఎందుకంటే అమ్మ మనని మారుస్తుంది కదా, లోపల ఎనర్జీ ఎప్పుడైతే మారిందో చివరికి ఆ శ్రీ విద్య ఉపాసనకు వెళ్ళాలని అనిపిస్తుంది.
<laughs>
కాకపోతే ఫస్ట్ నేను చేయలేనేమో అనే భయం ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఎందుకంటే అవేవో చాలా పెద్దవేమో అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాకపోతే అది చేస్తూ ఉన్నప్పుడు మనలో శక్తి ఎప్పుడైతే మారుతుందో, మారిన ప్రతిరోజు మనం ఏమవుతాం, యాక్టివ్ అవుతాం. యాక్టివ్ ఎప్పుడయ్యామో ఇంకొంచెం ఎక్కువ చేయాలి. ఎందుకంటే విద్యకున్న ఒక లక్షణం ఉంది. ఆ విద్య సరస్వతీదేవికి చాలా ఉన్న మంచి లక్షణం ఏమిటంటే, విద్య ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో, చాలా మంది టైర్డ్ అయ్యా ఉంటారు. విద్య చేస్తే అసలు టైర్డ్ అవ్వరు.
<chuckles>
ఎందుకంటే ఎప్పుడైతే మీకు ఆ నాలెడ్జ్ మీద ఇంట్రెస్ట్ ఉందో అప్పుడు వెంటనే మనకి పార్వతీ అమ్మ వచ్చేస్తుంది. వచ్చి ఏం చేస్తుంది, మనలో ఇంకా అంటే ఆ పని అనిపించదు, ఇంకా చేయాలి ఇంకా చేయాలి అంటే ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది.
ఇంకా ఇంకా పెంచుతుంది.
విద్యకున్న గొప్పతనమే అది. ఎప్పుడైతే ఈ ఇద్దరు వచ్చారో ఆటోమేటిక్గా ఐశ్వర్యం, అదేంటంటే హ్యాపీనెస్. అన్నిటికంటే గొప్ప ఐశ్వర్యం ఏంటంటే తృప్తి.
ఖచ్చితంగా అదే కదమ్మా, <chuckles> సాటిస్ఫాక్షన్.
ఎందుకంటే మీ దగ్గర ఎన్ని డబ్బులున్నా ఎంత ఏమున్నా హ్యాపీనెస్ ఇవ్వదు మీ తృప్తి లేకపోతే. అంటే దాన్ని ఎంజాయ్ చేయాలి కదా మీ దగ్గర ఉన్నదాన్ని.
అవును.
ఎంజాయ్ చేయాలంటే మీరేం చేయాలి? తృప్తి ఉండాలి. సో, ఆ తృప్తి అన్నది లక్ష్మి వల్ల వస్తుంది. అంటే సరస్వతి ఒక్క ఆవిడ ఉంటే చాలు, పార్వతీ లక్ష్మి వెనకాల వస్తారు. అప్పుడు మనకి టైర్డ్నెస్ ఉండదు. 24 అవర్స్ పనిచేసినా 25th hours లేదనిపిస్తుంది అనమాట.
అనిపించదు.
కానీ అదే కనుక మనకి ఇష్టం లేదనుకోండి ఆ పని, అంటే పిల్లలు చూడండి నా తలనొప్పి వస్తుంది ఎప్పుడు చదవాలా అంటారు. అంటే వాళ్ళకి చదువు అంటే ఇష్టం లేదనమాట.
ఇంట్రెస్ట్ లేదని అర్థం.
ఇష్టం ఉన్నవాడు ఏం చేస్తాడు? పడుకోవాలనిపించదు. అమ్మో ఇంకోటి ఏదో నేర్చుకోవాలి, టైం అంటే వేస్ట్ చేయకూడదు అనిపిస్తుంది.
ఇంకా
అది సరస్వతికి ఉన్న లక్షణం అనమాట. కాబట్టి ఇక్కడ మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, అంటే స్టార్టింగ్ పాయింట్ ప్రతి ఒక్కళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఎవరైనా 0 నుంచి స్టార్ట్ చేసి మనం 1 2 3 వెళ్ళాలి. కాబట్టి ఆ 0 అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతిరోజు చేయడం ఇవన్నీ కూడా మన హృదయానికి సంబంధించినవే కదా.
అవును.
కాబట్టి ఫస్ట్ ఏంటి అంటే నేను స్టార్ట్ చేస్తున్నాను, నాకు 5 నిమిషాలే టైం ఉందండి, అంతే, ఇంకా 5 నిమిషాల కంటే టైం లేదు అని అనుకున్నాను నేను లైఫ్లో.
అంతే టైం ఉంది.
అంటే ఫస్ట్ రోజు 5 నిమిషాలే టైం ఉందంటే 5 నిమిషాల్లో నేను ఏం చేయగలను అంటే ఖడ్గమాలు చేయగలను. ఖడ్గమాలు చేస్తూ ఏం చేస్తున్నాం? పువ్వులు పెట్టి చక్కగా పంచ పూజలు, గంధం పుష్పం ధూపం దీపం సమర్పిస్తున్నారు. అలా ఓ 10 రోజులు 20 రోజులు చేశాక కొంచెం ఏమనిపిస్తుంది, ఇంకొంచెం ఏదన్నా చేస్తే బాగుండు అనిపించింది అనుకోండి. అంటే ఆ ఎనర్జీ అదే చేయిస్తుంది కదా. మనం పెద్ద ఎగ్జాంపుల్స్ చెప్పక్కర్లే.
అవును.
ఒక గారడి ఏదో జరుగుతోంది ఆట, ఆ గారడి ఆట చదువుతుంటే అక్కడ వేల మంది నుంచుని చూసి హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఎంజాయ్ చేస్తున్న సమయంలో సడన్గా మీ వైపు ఒకళ్ళు చూశారనుకోండి, మీరు ఖచ్చితంగా వాళ్ళ వైపు చూస్తారు. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ లైఫ్లోనూ జరుగుతుంది.
<chuckles>
ఎందుకు చూస్తున్నాం అంటే ఇప్పుడు వాళ్ళు చూస్తున్నట్టు మీకు తెలియదు కదా, కానీ ఎందుకు చూస్తున్నారు అంటే ఈ ఆత్మకి ఎందుకు మీకు శరీరంతో సంబంధం లేదు, కానీ ఆత్మ చెప్తోందనమాట వాళ్ళు నిన్ను చూస్తున్నారు అని.
ఎవరో వాచ్ చేస్తున్నారు.
వెంటనే మీ చూపు అటు వెళ్తోంది. అంటే అర్థం ఏమిటి అని అంటే ఎప్పుడైతే నువ్వు ఒకళ్ళని చూస్తే వాళ్ళు నిన్ను చూస్తున్నారు, లేదా వాళ్ళు నిన్ను చూస్తే సడన్గా మనం ఇదంతా జరిగేది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ప్రకృతికి ఉన్న ధర్మం ఏమిటి అంటే నువ్వు ఎలా ఉంటే నీకు అలాంటి వాళ్ళే ఉంటారు నీ చుట్టూ.
అలాంటి ఆహా!
సో అందుకని నువ్వేం చేస్తే అదే మళ్ళీ నీకు రిపీట్ అవుతుంది.
రిపీట్ వస్తుంది.
ఇప్పుడు మీరు 5 నిమిషాలు పూజ చేయడం మొదలు పెట్టారు, వెంటనే ఏమవుతుంది, ఓ 10 రోజుల తర్వాత 10 నిమిషాలు చేయాలనిపిస్తుంది. చేయాలనిపిస్తే ఏం చేస్తారు, పాలో నీళ్ళో ఏముంటే మీ దగ్గర అవి వాటితో చక్కగా అభిషేకం. మీకు ఏ మంత్రం వస్తే అదే, ఏ మంత్రం రాలేదు శ్రీ సూక్తం నేర్చుకుని ఏదో ఒక మంత్రం, ఓం నమ శివాయాను లేకపోతే శ్రీమాత్రే నమః మీ ఇష్టం, మీకు ఏమనిపిస్తే దాంతో అభిషేకం చేస్తారు ఒక 5 నిమిషాలు.
శ్రీమాత్రే నమః.
తర్వాత ఖడ్గమాలతో పువ్వులు పెడతారు, చక్కగా పంచపూజలు చేసుకుంటున్నారు. ఇలా ఓ 20 రోజులు చేసిన తర్వాత నేను చక్కగా శ్రీ సూక్తం నేర్చుకుని చేస్తే బాగుంటుందేమో అనిపించింది అనుకోండి. అలా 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 ఏమవుతుంది, ఒక అరగంట మీరు దాని దగ్గర స్పెండ్ చేస్తున్నారు. ఎప్పుడైతే అరగంట సేపు అమ్మ దగ్గర మీరు హాయిగా కూర్చోగలుగుతున్నారు, అదే ఆటోమేటిక్గా మిమ్మల్ని శ్రీ విద్యా ఉపాసన వైపు తీసుకెళ్తుంది.
కూర్చున్నారు.
అంటే మనకి తెలియదు, మనం 5 నిమిషాలు ఫస్ట్ అంటే ఫస్ట్ స్టార్ట్ చేయడమే ట్రబుల్ అయితే ప్రాబ్లం.
స్టార్ట్ చేసిన
ఆ భయం పోగొట్టడమే శ్రీచక్రం అంటే మనం అర్థం తెలుసుకుంటే అసలు ఇంకా భయమే లేదు.
వర్కింగ్ వాళ్ళకి ఒకటే చెప్తూ ఉంటారు, అంత టైం ఉండట్లేదండి మాకు, అంతేనా?
టైం లేదు అన్నది తప్పమ్మా. ఎందుకు అనంటే చెయ్యాలనుకున్న పనులన్నీ చేయగలుగుతున్నాం కదా, ఇది ఒక్క దగ్గరే టైం లేదు అంటున్నానంటే మనకి ఇది సెకండ్ అనమాట.
ఇది ఒక్క దగ్గరే
కానీ ఇది ఎప్పుడు ఫస్ట్ ఉండాలి. ఎందుకు అనంటే ఆత్మశక్తి లేకుండా ఏది చేయలేం. అదేంటండి నాకు ఆత్మశక్తి లేదంటారా అని అన్నారనుకో, కోపం వస్తుంది చాలా మందికి. మాకు శక్తి లేదంటారా, మాకు ఉందండి అంటే ఉందండి. శక్తి లేదు అనడానికి ఒకే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు ఎవ్వరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే ఒకే ఒక ప్రాబ్లం, అదేంటి అంటే డి విటమిన్ డెఫిషియన్సీ. అంటే ఎవరు లేరని మనతో?
సూర్యుడు <laughs>
సూర్యుడు లేడు. సూర్యుడు లేడంటే ఆత్మశక్తి లేదని కదా అర్థం.
లేనట్టే అర్థం. కరెక్ట్.
కానీ సౌరశక్తి ఎలా వస్తుంది మనతో అంటే ఒకే ఒకటి, అండ్ మీరు డి విటమిన్ డెఫిషియన్సీ ట్యాబ్లెట్లు ఎన్ని వేసుకున్నా సరే అప్పటికప్పుడు పెరుగుతుంది, మానేస్తే మళ్ళీ తగ్గిపోతుంది.
మళ్ళీ నార్మల్ అయిపోతుందమ్మా.
కానీ డి విటమిన్ పూర్తిగా నిజంగా పెరిగి మీ లోపల ప్రాణశక్తి బాగా ఉండి ఆత్మశక్తి పెరగాలి అంటే ఒకే ఒక మార్గం ఏమిటి అంటే అది మంత్రం. మంత్రమే ఏం చేస్తుంది, మిమ్మల్ని ఆ సూర్యుడిని కలుపుతోంది. ఎప్పుడైతే అందుకనే ఇక్కడ మీకు యంత్ర పూజలు ఎందుకు చేస్తారు అని అంటే, యంత్ర పూజతో స్పర్శ తన్మాత్ర అన్న తన్మాత్ర తృప్తి పడుతుంది అంటాం. స్పర్శ తన్మాత్ర ఎలా తృప్తి పడుతుంది అంటే చూడండి, చాలా మందికి అసలు మీరు ఎప్పుడైనా గుడికి వెళ్ళారనుకో, ఎవరైనా మీరని కాదు నేనని కాదు అందరికీ, గుడికి వెళ్ళగానే ఆ విగ్రహాన్ని ముట్టుకుంటే మనకి హ్యాపీగా అనిపిస్తుంది.
అవును, సంతోషం.
పూజారి ముట్టుకోవద్దన్నారు అనుకోండి, ఎలాగో వెనక నుంచి ముట్టేసుకుంటే చాలా హాయి అనిపిస్తుంది. అంటే దొంగతనం తప్పు చేస్తున్నాం గుళ్ళోకి వెళ్ళి అలా చేయొచ్చా? కాదు.
<chuckles>
కానీ మనకు ఆవిడ ముట్టుకుంటే హ్యాపీ, ఆ అమ్మని ముట్టుకుంటే హ్యాపీ, లేకపోతే ఆ తండ్రిని ముట్టుకుంటే హ్యాపీ.
అవును,
ఏంటి అంటే మనకి మన లైఫ్లో స్పర్శకు అంత ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకు ఫస్ట్ టైము మీ కళ్ళు ముక్కు చెవులు ఏవి పనిచేయనప్పుడు భూమి మీద పుట్టగానే తల్లిని గుర్తుపట్టింది ఆ స్పర్శతో కాబట్టే మనకు ఆ స్పర్శ అంత ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
సో ఆ స్పర్శ నిజ అంటే ఎప్పుడు ఆ స్పర్శని ఇక్కడ అనుభవించాలి అంటే, అంటే ఆ అనుభవం ఎలా వస్తుంది అంటే యంత్ర పూజ ద్వారానే వస్తుంది. ఎందుకంటే మన ఋషులు మునులు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు ఎంతో సాధన చేసి మనకి చాలా ఈజీగా ఇచ్చేశారు. మనం ఏం చెయ్యొద్దు, అసలు వాళ్ళు ఏం చేశారు ఇది ఇదా ఇదిదా అని ప్రశ్నించకుండా చక్కగా ఏ విశ్లేషణ చేయకుండా కనుక దానికి అలా మనం చేసేస్తే మనలో మార్పు వచ్చేస్తుంది అంతే.
మార్పొస్తుంది.
అది రావాలని యంత్ర పూజ చెయ్యగా చెయ్యగా ప్రతి యంత్రం, ఈ యంత్రం ఆ యంత్రం అని కాదు, ఏ యంత్రమైనా తీసుకోండి, ప్రతి యంత్రంలోనూ సూర్యుడి యొక్క శక్తి ఉంటుంది. ఆ యంత్రానికి మంత్రంతో ఎప్పుడైతే పూజ చేస్తున్నామో ఆ సౌరశక్తి ఎవరి లోపలికి వస్తుంది? మన లోపలికి వస్తుంది.
చేసే వ్యక్తి లోపలికి వస్తుంది.
చేసే వ్యక్తి లోపలికి ఎప్పుడైతే వస్తుందో మనలో సూర్యుడి యొక్క శక్తి ఎప్పుడైతే పెరుగుతుందో ఆత్మశక్తి అన్నది పెరుగుతుంది. అప్పుడే ఆత్మవిశ్వాసం, ఎమోషనల్ బ్యాలెన్స్ అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు పండక్కో పబ్బానికో పుట్టింటికి వెళ్ళాలని చాలా మంది చాలా చాలా హాయిగా అక్కడ ఎందుకు వెళుతున్నావు అంటే ఏం స్పెషల్ ఉండదు, మీ ఇంట్లో ఏముంటాయో అన్నీ పుట్టింట్లో ఉంటాయి.
కోరిక ఉంటుంది. <laughs>
కానీ అక్కడ ఉన్న స్పెషల్ ఒకటే ఒకటి, అది ఎవరు అంటే అమ్మ.
అమ్మ. అవును.
ఆ అమ్మ ఏం చేస్తుందిట ఎప్పుడు పాపం మనకి అంటే చిన్నప్పుడు ఎలా చేసిందో ఇంత ఇంత ఏజ్ వచ్చి వెళ్ళినా కూడా అదే జరుగుతూ ఉంటుంది.
ఇప్పటికీ
ఆ తల్లి స్పర్శని ఎప్పుడు అంటే సంవత్సరానికో 6 నెలలకో ఒకసారి అనుభవించడానికి మనం వెళుతున్నప్పుడు ప్రతి క్షణం ఇక్కడ అనుభవించే అవకాశం ఉంటే దాన్ని ఏం చేయాలి? వదలాలా వదలకూడదా?
<laughs> నిజం, వదలకూడదు, వదులుకోవాలనిపించదు.
వదలకూడదు కదా. అందుకని చెప్పేసి యంత్రానికి పూజ చేయాలి. యంత్రానికి ఎంత అంటే పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా కాదు, ఆ యంత్రానికి పూజ చేస్తే ప్రతి క్షణం ఆ అమ్మని గుండెల్లో అనుభవించగలుగుతాం. అదే స్పర్శ తన్మాత్ర అంటే. ఎందుకంటే ఎంత ప్రాణశక్తి పెరుగుతుందో అంత బాగా తల్లి లోపల చూడగలుగుతాం. సో ఎప్పుడైతే చూడగలిగారో మీరు ఆ అమ్మని లోపల ప్రతి క్షణం, అంక డి విటమిన్ డెఫిషియన్సీ ఉండదు, ఏముండదు. మీ అమ్మ మీతో ఉంది కదా, మీ ఆరోగ్యం అంతా ఎవరు చూసుకుంటారు?
ఏమీ ఉండదు. కరెక్ట్. అప్పుడు ఆ మంత్రం ఏంటమ్మా?
ఏ మంత్రమైనా పర్వాలేదు, ప్రతి మంత్రంలో ప్రతి మంత్రం యొక్క శక్తి సూర్యుడిని ఏం చేస్తుంది తీసుకొచ్చి మన గుండెల్లో ఉన్న ప్రాణశక్తి.
మంత్రం ఇదే, ఏదైనా పర్వాలేదు. మనకి అనుసంధానం చేస్తుంది.
అందుకే హృదయస్థ రవి ప్రఖ్యాత. ఇప్పుడు మీరు మామూలుగా ఇంట్లో దీపం పెట్టారనుకోండి, మీరు ఇక్కడికి వచ్చేసారు, నిండా పోసి పెట్టారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తగ్గింది అంటే మీరు ఏం చేస్తున్నారు?
మరి కొద్దిగా నూనె వేస్తాం.
వేస్తున్నారు. ఎందుకంటే రోజంతా వెలిగితే మీకు ఇష్టం అంతే. అలాంటప్పుడు మీ లోపల ఉన్న ప్రాణశక్తి వెలగడం ఇంపార్టెంటా కాదా?
ఖచ్చితంగా ముఖ్యం.
ఇంపార్టెంట్ అంటే మంత్రం చదవడం ద్వారా ఏమవుతుంది, దానికి మీరు చౌరు ఎలా ఇంట్లో నూనెకి పోస్తున్నారో ఇక్కడ చౌరు ఏమి లేదు, సూర్యుడి యొక్క శక్తిని పోస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి, మనం సూర్యుడిలోకి వెళ్ళట్లేదు కాబట్టి. మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఎప్పుడైనా ఇంట్లో ఒక వస్తువు పాడైపోయింది అనుకోండి, ఏం చేస్తున్నాం? ఎండలో పెడుతున్నాం.
మళ్ళీ
ఎండలో పెట్టగానే ఆ పురుగులన్నీ ఏమవుతున్నాయి? పోతున్నాయి, మళ్ళీ ఫ్రెష్ వస్తువు వస్తుంది.
పోతున్నాయి.
అంటే ఈ శరీరం కూడా అలా బ్యాక్టీరియాలన్నీ పట్టేసినప్పుడు మనం ఎక్కడి నుంచోవాలి?
<laughs> ఎండలో నుంచోవాలి.
ఆ ఎండలో నుంచోవడం ప్రతిసారి సాధ్యం కాదు కాబట్టి ఈ మంత్రజపం ఎంత చేస్తామో అంత ఆ యొక్క బ్యాక్టీరియా అన్నది బయటకు పోతుంది.
<laughs>
మీరు చూడండి, మనలో షైన్ రావాలి. అప్పుడు ఏం చేస్తున్నారు? నిప్పుల్లో వేసి కాల్చి బంగారాన్ని కొట్టి సుత్తితో అప్పుడు ఆర్నమెంట్ కింద చేస్తే పెట్టుకుంటున్నాం కదా.
తయారు చేస్తారు. అవును,
అంటే మనలో జ్ఞానం రావాలి అంటే ఎక్కడ కూర్చోవాలి మనం?
అగ్నిలో అంటే హోమం దగ్గర కూర్చోవాలన్నమాట.
అక్కడే.
ఇక్కడ ఇవే అంటే వాళ్ళు మనం వస్తువులకు చేసింది మనకి చేసుకోవాలి. నిజం చెప్తే ఎప్పుడు చేసుకుంటాం అప్పుడు మనం నిజంగా ఏమవుతాం అంటే 100% బాగుపడతాము. అందుకే దానికి భాగవతం అని పేరు పెట్టారు వాళ్ళు. మీరు ఎన్నిసార్లు భాగవతం భాగవతం అంటున్నారో దానికి లాస్ట్ చూడండి స్పీడ్గా అనడం మొదలు పెడితే బాగవుతాం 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 అని వస్తుంది.
భాగవతం. బాగవుతాం అంటది. <chuckles> హ్మ్.
అంటే భాగవతం అన్న పేరులో ఏమొస్తుంది? నేను బాగవ్వాలి.
బాగవుతాను అని.
ఎందుకు అలా చెప్పారు అని అంటే ప్రతి అక్షరం మనకి చిన్నప్పుడు కూడా చెప్తారు, ఇంట్లో ఏదైనా వస్తువు అయిపోతే అయిపోయిందని చెప్పకు, నిండుకుంది అని చెప్పు.
హ్మ్. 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 నిండుకుంది అని అనమంటారు.
లేదు పారేస్తాను, వేస్ట్ అలా అనకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అనకూడదు అంటే ఈ సృష్టిలో అసలు వేస్ట్ ఏదీ లేదు, అన్నీ ఏదో ఒక టైంలో మనకు ఉపయోగపడతాయి.
హ్మ్. ఉపయోగపడతాయి. అవును.
కాబట్టి ప్రతిదీ రెస్పెక్టబుల్లే, డిస్రెస్పెక్టబుల్ అన్నది ఇక్కడ అసలు లేదు.
హ్మ్. హ్మ్.
అగౌరవించదగిన ఏదీ లేదు, అన్నీ గౌరవమే.
హ్మ్. నిజం. ప్రతి దానికి.
ఎందుకంటే ఆ గౌరవం ఎప్పుడైతే అది రావాలి అంటే ఫస్ట్ ఏం రావాలంటే నన్ను నేను గౌరవించుకోవడం రావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ టేస్ట్ నాకు తెలియదు అనుకోండి, మిమ్మల్ని నేను ఎలా గౌరవించగలుగుతా?
అంతే. ఆ రెస్పెక్ట్ అనేది ఉండాలి. ప్రతి మనల్ని మనం గౌరవించుకుంటే.
లోపల మనం గౌరవించుకుంటేనే వాళ్ళని అందుకే I love you అని చెప్తారు చాలా మంది.
హ్మ్.
అసలు I love you అన్నది ఉండదు. ఎందుకు ఉండదండి అంటారు.
<laughs>
లవ్ అంటే ఏంటి? ప్రేమ అంటే, ప్రేమ అంటే ఏంటి?
ఆ! హ్మ్.
ప్రతిసారి మీకేం చేస్తూ ఉండాలి? ప్రేమ అన్నదానికి తల్లి ప్రేమ ఉంది, ఇప్పుడు రాధ ప్రేమ ఉంది, ఏది చూసినా సరే మీకు అక్కడ ఇవ్వడం నేర్పిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మనం I love you ఎప్పుడు వచ్చిందో ప్రతిదీ ఏమిస్తుంది, ఆశించడం వచ్చేస్తుంది.
గివింగ్. హ్మ్. <laughs> హ్మ్. తిరిగి ఆశించు.
అంటే అక్కడ ఉండకూడదు ఆశించే లక్షణం.
హ్మ్.
నీకు ఇవ్వడమే రావాలి, తల్లి అంటే ఇవ్వడమే.
చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.